బ్రేకింగ్ చూస్తున్నాం. ఛత్తీస్గఢ్ సుక్మా జిల్లాలో ఎన్కౌంటర్ చోటు చేసుకుంది. జాగరగుండ పోలీస్ స్టేషన్ పరిధిలోని తుమ్మర్ఘట్ట అటవీ ప్రాంతంలో భద్రతా బలగాలకు మావోయిస్టులకు మధ్య ఎదురుకాల్పులు జరిగాయి. ఈ ఘటనలో ఓ మావోయిస్టు మృతి చెందగా మరికొంతమందికి గాయాలైనట్లు తెలుస్తోంది. సంఘటనా స్థలం నుంచి మావోయిస్టు మృతదేహం, తుపాకీ, వైర్లెస్ సెట్, భారీ మొత్తంలో పేలుడు పదార్థాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. సింగవరం తామర్గట్ట అటవీ ప్రాంతంలో ఓ మావోయిస్టు కమిటీ సభ్యులు సమావేశమవుతున్నట్లు విశ్వసనీయ సమాచారంతో సుక్మా జిల్లాకు చెందిన డీఆర్జీ సైనికులు సెర్చ్ ఆపరేషన్ చేపట్టారు. ఉదయం మావోయిస్టులు భద్రతా బలగాలు తారసపడటంతో ఎదురుకాల్పులు చోటు చేసుకున్నట్టు తెలుస్తోంది. ఎన్కౌంటర్ ని ధృవీకరించిన జిల్లా ఎస్పీ ఇంకా ఎదురుకాల్పులు కొనసాగుతున్నట్లు వెల్లడించారు. ఎన్కౌంటర్ కు సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ఖమ్మం ప్రతినిధి రవికిరణ్ అందిస్తారు. రవికిరణ్, చూస్తున్నాం అడవిలో అలజడి రేగుతున్నట్టుగా తెలుస్తుంది. అటు పోలీసులకు మావోయిస్టులకు మధ్య ఎదురుకాల్పులు చోటు చేసుకున్నట్టుగా తెలుస్తుంది. మీకు అందుతున్న ఫుల్ డీటెయిల్స్ ఏంటి?
ఛత్తీస్గఢ్ లో రోజు రోజుకి కూడా ఎదురుకాల్పులని ఎక్కువగా చోటు చేసుకున్నాయి. సుక్మా జిల్లా జాగర్గుంట పోలీస్ స్టేషన్ పరిధిలోని సింగవరం తూమర్గుట్ట అటవీ కొండలో దండకారణ్యంలో భద్రతా బలగాలకు మరియు మావోయిస్టులకు మధ్య ఎదురుకాల్పులని చోటు చేస్తే ఈ ఎదురుకాల్పులో ఒక మావోయిస్టు మృతి చెందినట్టుగా మనకైతే సమాచారం అందుతుంది. మరికొంతమంది కూడా తీవ్ర గాయాలైనట్టుగా తెలుస్తుంది. సంఘటనా స్థలం నుంచి మావోయిస్టు మృతదేహంతో పాటు ఒక AK-47 wireless set, భారీ మొత్తంలో పేలుడు పదార్థాలను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. సింగవరం సామర్గుట్ట అటవీ ప్రాంతంలో జాగర్గుట్ట ఏరియా కమిటీ సభ్యులు సమావేశం అవుతున్నట్టుగా పోలీసు ఇన్ఫర్మేషన్ తో సుక్మా జిల్లాకు చెందిన డిఆర్జీ సైనికులు సెర్చ్ ఆపరేషన్ మొదలుపెట్టారు. దాంతో ఇటు మావోయిస్టులు అటు పోలీసులు ఒక్కసారిగా ఎదురుపడడంతో కాల్పులు చోటు చేసుకున్నట్టుగా సమాచారం అందుతుంది. దీనిపై ఇప్పటికే ఎన్కౌంటర్ జరిగినట్టుగా జిల్లా ఎస్పీ కూడా ధృవీకరించారు. ఇంకా ఎదురుకాల్పులు కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో దండకారణ్యం అంతా కూడా కలజడి రేకెత్తుతున్న పరిస్థితి అయితే ఉంది. గత వారం రోజులుగా కూడా ఇటు మావోయిస్టులకు అటు పోలీసులకు మధ్య భీకరమైన కాల్పులు చోటు చేసుకుంటున్నాయి. చాలా ప్రాంతాల్లో కూడా ఇప్పటికే గిరిజన ప్రాంతాల ప్రజలైతే భయాందోళనకు గురవుతున్న పరిస్థితి అయితే ఉంది.
రవికిరణ్, చూస్తున్నాం అడవిలో వర్షాకాలం కావడంతో ఆకులు చిగురించడంతో ఈ దట్టమైన అడవులే వారికి ఆవాసాలుగా మారుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. పోలీసుల సెర్చ్ ఆపరేషన్ కూడా ఇది కొంత ఆటంకంగా అనిపిస్తున్నట్లుగా కూడా కొన్ని విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందుతుంది. ఓవరాల్ గా డీటెయిల్స్ ఏంటంటే ఒక్కసారిగా ఈ అడవుల వైపు మావోయిస్టులు తరలి రావడానికి ప్రధాన కారణం ఏమంటారు?
ఏవంశీ, సుక్మా జిల్లా అనేది ఎక్కువగా జాగర్గుంట ప్రాంతం అనేది అటవీ ఎక్కువగా ఉంటుంది. అడవి ఎక్కువగా పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి. దీంతో మావోయిస్టులు వాళ్ళకు ఉన్నటువంటి ప్రాంతాలన్నీ కూడా దండకారణ్యంలో ఉంటాయి. ఈ నేపథ్యంలో పోలీసులు ఎంక్వైరీ వాళ్ళు వస్తారని తెలిసిన నేపథ్యంలో వాళ్ళ సమావేశాలు కూడా ఎక్కువ అటవీ ప్రాంతంలో పెట్టుకుంటున్నారు. దీంతో పక్కా సమాచారంతో పోలీసులు అయితే గ్రేహౌండ్ దళాలు ఇప్పటికే జల్లెడ పడుతున్నాయి. దాదాపు 3 టీములు ఉమ్మడిగా సెర్చ్ ఆపరేషన్ కొనసాగిస్తున్న నేపథ్యంలో పోలీసులకి మావోయిస్టులు తారసపడడం జరుగుతుంది. అంటే గతంలో ఎప్పుడు కూడా మావోయిస్టుల ఇన్ఫర్మేషన్ అనేది చాలా వాల్యుబుల్ గా ఉండేది. వాళ్ళు ఎప్పుడు కూడా ఎక్కడ మీటింగ్ జరిగినా కూడా తెలియకపోయేది. కానీ ఇప్పుడు కొంత ఆధునిక టెక్నాలజీ అనేది మావోయిస్టులు పట్టుకునేందుకు పోలీసులకు ఉపయోగపడుతుంది. ఈ నేపథ్యంలో డ్రోన్స్ కావచ్చు, అలాగే లోకల్ గా ఉన్నటువంటి పీపుల్స్ ను కూడా అవగాహన కలిగించడం, కొంత ఇన్ఫార్మల్ పెట్టుకోవడం ద్వారా పోలీసులు అయితే మావోయిస్టుల కోసం సెర్చింగ్ అయితే కొనసాగిస్తున్నారు. చాలా ప్రాంతాల్లో కూడా మావోయిస్టు దళాలు తిరిగే ప్రాంతాలు కూడా చాలా అడవి ఎక్కువగా ఉండే ప్రాంతాలు. ఈ దండకారణ్యంలో ఒకరికొకరు ఎదురు పడాలంటే దాదాపు 50 నుంచి 100 కిలోమీటర్లు తిరిగితేనే రోజువారీగా గ్రౌండ్ సెర్చ్ చేస్తేనే ఎదురుపడే అవకాశం ఉంటుంది. కానీ పోలీసులు మావోయిస్టుల మధ్య ఈ మధ్య కాలంలో చాలా పక్కా ఇన్ఫర్మేషన్ తోటే ఎదురు పడుతున్న పరిస్థితి కనపడుతుంది. ఇప్పటికే మావోయిస్టులకు సంబంధించి కూడా చాలా వరకు కూడా ఎదురు దెబ్బలు జరుగుతున్నాయి. అలాగే పోలీసులు కూడా గ్రేహౌండ్స్ దళాలు, అలాగే సిఆర్జీ టీమ్స్ కూడా ఎక్కువగా గ్రౌండ్స్ లో అక్కడ.
Right, thank you Ravikiran.